Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి super duper hit story, super duper love story వెన్నెల్లో ఆడపిల్ల. ఫోన్లో అమ్మాయి తన పేరేంటో కనుక్కోమని చెప్పగానే ఆ బిజీలో పడిపోయిన రేవంత్కి తన ఆఫీసర్ మళ్లీ పిలిచి ఒక వర్క్ అనేది ఇచ్చేసరికి కొంచెం చిరాకు పడతాడు. ఆ తరువాత వరండా కుర్చీల్లోనూ సోఫాలోనూ సర్దుకొని కూర్చొని ఉన్నారు క్యాండిడేట్స్. తాయిలం కోసం చూసే చిన్నపిల్లల మొహాల్లా ఉన్నాయి వాళ్ల మొహాలు. ఎనిమిది మంది అబ్బాయిలు, ఎనిమిది మంది అమ్మాయిలు. అందరూ తెలివైన వాళ్లలాగే కనపడుతున్నారు. వాళ్లను చూసేసరికి ప్లాన్ లాంటి ఆలోచన తట్టింది రేవంత్కి. వెళ్ళి కమిటీ రూంలో కూర్చొని సెక్రటరీతో వాళ్లని పంపమని చెప్పాడు. ఒక్కొక్కరిని పంపమంటారా? సెక్రటరీ అడిగాడు. కాదు, అందరినీ పంపు. సెక్రటరీ అతడి వైపు విచిత్రంగా చూశాడు. రేవంత్ అతడి అనుమానం గ్రహించి, ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేయాలంటే అరగంటలో సాధ్యం కాదు, మాస్ ఇంటర్వ్యూ చేద్దాం అన్నాడు. సెక్రటరీ బయటికి వెళ్లిన నిమిషానికి బిలబిలమంటూ అభ్యర్థులు లోపలికొచ్చారు. కూర్చోండి అన్నాడు రేవంత్. మధ్యలో బల్ల ఉంది, చుట్టూ ఉన్న కుర్చీల్లో కూర్చున్నారు వాళ్ళంతా. రేవంత్ లేచి నిలబడి కంఠం సర్దుకొని ఉపన్యాసంలా చెప్పడం ప్రారంభించాడు. ఇటీవల కాలంలో కావలసిన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవడం కోసం రకరకాల సైంటిఫిక్ పద్ధతులు వచ్చినాయి. పూర్వంలాగా చరిత్ర, భూగోళంలో ప్రశ్నలడగటం పాత పద్ధతి. తెలివితేటల్ని పరీక్షించడానికి ఒక కొత్త పద్ధతి ఇంటెలిజెన్స్ కోషియన్సీ టెస్ట్, అంటే ఐక్యూ టెస్ట్. ఇప్పుడు మీకు ఆ పరీక్ష పెట్టి మీలో నలుగురిని ఎన్నుకుని ఫైనల్ ఇంటర్వ్యూకి మా జనరల్ మేనేజర్ దగ్గరికి పంపే బాధ్యత నా మీద పడింది. అతను ఊపిరి తీసుకోవడానికి ఆగాడు. అందరూ అతడేం చెప్తాడా అని చూడసాగారు. అతడు తిరిగి చెప్పడం ప్రారంభించాడు. ఐక్యూ టెస్ట్లో ఏదైనా అడగొచ్చు, లెక్కలు, రంగుల కాంబినేషన్లు వగైరా. కానీ పెనిన్సులా ప్రోడక్ట్స్ తెలుగువారికి ప్రియమైనది, ముఖ్యంగా తెలుగు అమ్మాయిలకి. అందుకనే మీకు పరీక్ష పెడుతున్నాను. మీకు తెలిసి తెలుగు అమ్మాయిల పేర్లు ఎన్ని వీలైతే అని వ్రాయండి. కానీ ఒక్క షరతు, పేరు మొదటి అక్షరం ఆర్తో ప్రారంభం కావాలి. మీకు పదిహేను నిమిషాల టైం ఇవ్వబడుతుంది. ఈ సమయంలో ఎక్కువ పేర్లు రాసిన వాళ్ళని నలుగురిని ఫైనల్ ఇంటర్వ్యూకి పంపడం జరుగుతుంది. అప్పుడే ఇద్దరు ముగ్గురు రాసేయడం మొదలు పెట్టడంతో మౌనం వహించాడు. కొంతమందికి వెంటనే అర్థం కాలేదు. నిమిషం తర్వాత ట్యూబ్లైట్ వెలిగి వాళ్లు కలాలు కాగితాల మీద పెట్టారు. మొదటి ఐదు నిమిషాలు తలెత్తకుండా అందరూ రాసుకుంటూ పోయారు. తరువాత తల పైకప్పుకేసి చూసేవాళ్లు, గోళ్లు కొరుక్కుంటూ ఆలోచించేవాళ్లు, ఓరగా పక్కవారి కాగితాల్లోకి చూసేవాళ్లు బయలుదేరారు. ఒక అమ్మాయే ఎక్కువ రాసింది. చాలామంది పది పదకొండు పేర్ల కన్నా ఎక్కువ రాయలేదు. కొంతమంది క్రిస్టియన్, ముస్లిం పేర్లను కూడా రాశారు.
అందరికన్నా ఎక్కువ పేర్లు రాసిన నలుగురిని సెలెక్ట్ చేసి జనరల్ మేనేజర్ దగ్గరికి ఫైనల్ సెలక్షన్కి పంపి ఆ కాగితాలు పట్టుకుని తన ఛాంబర్స్కి వచ్చేశాడు. అప్పటికి ఆ అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ రావడానికి ఇంకా పది నిమిషాలుంది. ఛాంబర్లో కూర్చొనున్న జేమ్స్, ఇంత ఆలస్యమైందే అని అడిగాడు. రేవంత్ తను చేసిన పని చెప్పాడు. జేమ్స్ అదిరిపోయి, గుడ్, నిజంగా చదరంగం బుర్రే నీది అన్నాడు. నవ్వి, అన్నీ కలిసొచ్చినాయి అన్నాడు రేవంత్. తన చేతిలో ఉన్న కాగితాల వంక చూస్తూ ఆ తరువాత కామన్ పేర్లు తీసేసి ఫైనల్ లిస్ట్ తయారు చేసేసరికి పది నిమిషాలు పట్టింది. పైన మరో ఐదు నిమిషాలకి ఫోన్ మోగింది. దానికోసమే చూస్తున్న రేవంత్ చప్పున రిసీవర్ అందుకున్నాడు. ఏ కనుక్కున్నారా? <laughs> అట్నుంచి చిన్న నవ్వుతో అమ్మాయి అడిగింది. ఆ, చాలా పేర్లున్నాయి. చెప్పండి, అందులో నా పేరుంటే ఈరోజు మీ ఆఫీస్కొచ్చి స్వయంగా అభినందిస్తాను. చదరంగంలో గెలిచినందుకు కాదు, నేను పెట్టిన పోటీలో గెలిచినందుకు. రేవంత్ ముఖం ఉక్రోషంతో ఎర్రబడింది. అంత కష్టమేమీ కాదనుకుంటాను. అయితే ఒక షరతు, మీ పూర్తి పేరు నేను చెప్పలేకపోవచ్చు. ఉదాహరణకి మీ పేరు రమణీప్రియ అనుకోండి, నేను రమణి అని చెప్పినా అది కరెక్టే అన్నాడు. ఓకే. రేవంత్ పేర్లు ఫైనలైజ్ చేసిన కాగితం తీసుకుని చదవటం మొదలుపెట్టాడు. రాధ కాదు, రజని కాదు. జేమ్స్ ఊపిరి బిగపట్టాడు. రాజ్యలక్ష్మి, రోజా. అట్నుంచి నవ్వు. <laughs> రెండోది తెలుగు పేరు కాదు, నాది చాలా అందమైన అచ్చమైన తెలుగు పేరు. ఏ పాపోనో విశ్వనాథో వింటే చటుక్కున సినిమా పేరు పెట్టుకునే పేరు అంది. రంగమ్మ, రౌడీ రంగమ్మ కసిగా అన్నాడు. అట్నుంచి ఉక్కిరిబిక్కిరయ్యేటంత నవ్వు. <laughs> కాదు అందా అమ్మాయి. అతడు గడగడ చదవసాగాడు. రామేశ్వరి, రమాలక్ష్మి, రాగిణి, రతి, రమాప్రభ, రాజసులోచన, రత్నప్రభ, రత్నకుమారి, రంగమణి, రమామణి, రత్నపాప, రోహిత, రామాతిలకం, రాగచంద్రిక, రోహిణి, రాణి, రంగ, రంగవల్లి, రామసీత, రుచిర, రాగమణి, రమాప్రభ, రాజనర్తకి, రితిగౌళ, రచన, రూప, రూపి, రాజిత, రుక్మ, రుక్మిణి, రంజిత, రంజన, రాధిక, రూమ, రమోల, రసిక, రేణు, రేణుక, రేవతి, రుద్ర, రేష్మి, రాగమయి, రాగవల్లి, రంభ, రూణ, రీమ, రసిత, రఘునందని, రాగరాగిని, రీతు, రౌద్రి, రాజశ్రీ, రసమయి, రేరాణి, ఋతు, రాజీవలోచన, రత్నావళి, రజనీగంధ, రసన, రమల, రవిచంద్రిక, రక్తి, రక్తోసం, రవళి, రహి.
ఇవేవి కావు. రేవంత్కి ఒళ్ళు మండింది. రావులమ్మ, రామాయమ్మ, రత్తమ్మ, రత్తాలు, రుద్రమ్మ, రామాయమ్మ, రాయమ్మ, రంగాయమ్మ, రామభద్రమ్మ, వైఫ్ ఆఫ్ రామభద్రయ్య అన్నాడు. అట్నుంచి సింపుల్గా కాదు అని వినిపించింది. సినిమా యాక్టర్లు రాఖీ, రేఖ. ఆయుర్వేద మందులు రత్నావళి, రాజరత్న, రాజీవ, హోమియోపతి ట్రై చేయండి. అతను పెదాలు బిగించి రస్నా రైనా రస్మో సాంగ్ అన్నాడు. ఈ లోపల పక్కనుంచి జేమ్స్ రసికప్రియ అని అందించాడు. ఆ రసికప్రియ, రమణి, రతి అన్నాడు రేవంత్. అట్నుంచి ఫోన్ కట్టయింది. రేవంత్ హతాశుడై, ఆ అమ్మాయికి కోపం వచ్చినట్టుంది, అయినా రాకేం చేస్తుంది? ఏదో అభినందన కోసం ఫోన్ చేస్తే నేను రతి, రాత్రి, రహస్య అన్న అమ్మాయిల పేర్లు చెప్తే అని వాపోయాడు. ఇంతలో తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. May I come in sir? Yes please. ఇంటర్వ్యూలో అందరికన్నా ఎక్కువ పేర్లు రాసిన అమ్మాయి లోపలికొచ్చింది. ఆ అమ్మాయి మొహం ఆనందంతో వెలిగిపోతుంది. నేను సెలెక్ట్ అయ్యాను సార్ అంది. రేవంత్ నవ్వి, కంగ్రాట్స్, మీరు అన్ని పేర్లు రాసినప్పుడే అనిపించింది మీరు సెలెక్ట్ అవుతారని. గొప్ప ఐక్యూ మీది అని మెచ్చుకున్నాడు ఆమె తెలివితేటల్ని, విజ్ఞానాన్ని. జేమ్స్ అందుకొని, పావు గంటలో పదిహేను అభ్యర్థులలో కావలసిన వారిని సెలెక్ట్ చేసుకోవడానికి మావాడు తెలివితేటలను ఉపయోగించి కనుక్కున్న గొప్ప ఐక్యూ పరీక్ష ఇది అని రేవంత్ని పొగిడాడు. ఆ అమ్మాయి మాత్రం భక్తిగా, అంతా మా నాన్నగారి చలవ అంది. ఆయనేం చేస్తూ ఉంటారు అని రేవంత్ అడిగాడు. నామకరణ మహోత్సవాల్లో జన్మదిన నక్షత్రాన్ని అనుసరించి పేర్లు పెట్టే పురోహితుడాయన. స్నేహితులిద్దరూ గతుక్కుమని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రేవంత్ వెంటనే సర్దుకొని, ఐక్యూదేముందిలేండి, మీకు అదృష్టం కూడా ఉంది అన్నాడు. ఇంతకీ మీ పేరు? రామచిలుక. నా జన్మ నక్షత్రానికి ఆ పేరొక్కటే సరిపోయిందట. దాదాపు నాలుగు రోజుల వరకు మళ్లీ ఫోన్ రాలేదు. మొదటి రోజు బాగా గుర్తొచ్చినా తరువాత మరిచిపోయాడు దాని గురించి రేవంత్. నాలుగో రోజు సాయంత్రం పని కట్టేయబోతుంటే మళ్లీ ఫోనొచ్చింది. ఆ అమ్మాయి ఏదో చెప్పబోతుంటే ముందే రేవంత్, మీరు నన్ను క్షమించాలి అన్నాడు. ఎందుకు? మొన్న ఫోన్లో చివర్లో అసభ్యంగా మాట్లాడాను. ఆ అమ్మాయి కొద్దిసేపు మౌనంగా ఉంది. నెమ్మదిగా అంది, అందులో ఆశ్చర్యం లేదని నా ఉద్దేశం. ప్రతి మనిషిలోనూ ఆ పెరనాయిడ్ సైకాలజీ కొద్దిగా ఉంటుంది. ముఖ్యంగా కళాకారుల్లో అది ఎక్కువగా ఉంటుంది. అవతల వాళ్లని శోధించే గుణం. ఉదాహరణకి నేను మీకు ఫోన్ చేశాను. ఎందుకు చేశాను? అందర్లాగే పేపర్లో వార్త చదివి ఊరుకోవచ్చుగా. నేను మీ మీద చూపిస్తున్న ఈ అభిమానం వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది అన్న ఈ అనుమానాలన్నీ మీకు కలుగుతాయి. అన్ని కోణాల్లోనూ చివరకు చిలిపితనం వైపు వెళ్లాలన్న కోణం కూడా ఒకటి.
ఆ అనుమానం కూడా తీర్చుకున్నారు. ఇదంతా నేను స్త్రీని అవటం వల్ల వచ్చిన చిక్కు. రేవంత్ కంగారుపడి, నా ఉద్దేశం అది కాదు అన్నాడు. మీది కాకపోతే మీ పక్కన కూర్చొని మీకు పేరందించిన మీ స్నేహితుడిది అంది. రేవంత్కి షాక్ తగిలినట్లు, నా పక్కన ఆ రోజు నా స్నేహితుడున్నాడు, అది మీకెలా తెలిసింది అని అడిగాడు. టెలిఫోన్లోనే పోనీ అన్న శబ్దం నిక్షిప్తమై ఉంది. మీ ఎడమ చేతి దగ్గరున్న బల్ల మీద అమాయకంగా కనపడే ఆ ఫోన్ రిసీవర్ కింది భాగంలో ఉండే మౌత్ పీస్ ట్రాన్స్మీటర్ దగ్గర శబ్ద తరంగాల్ని ఎలక్ట్రికల్ ఎనర్జీ వేవ్స్గా ట్రాన్స్మిట్ చేయగల శక్తి నా దగ్గరున్న ఫోన్ రిసీవర్ పైభాగంలో బలంగా బిగించబడి ఉన్న డయాఫ్రమ్కి గాలి తరంగాల్ని సౌండ్ వైబ్రేషన్గా మార్చగలిగే శక్తి ఉన్నాయి. మూడు నాలుగు అడుగుల దూరం నుంచి శబ్దాన్ని గ్రహించే అలవాటు ట్రాన్స్మీటర్కి ఉంది. కాబట్టి అతడు మీకు దగ్గరగా కూర్చున్నవాడే ఉంటాడు. ఇహపోతే మంచి పొజిషన్లో ఉన్న ఆఫీసర్కి మూడడుగుల దూరంలో కూర్చుని రసికప్రియ అన్న పేరు అందించగలిగాడు. నిశ్చయంగా అతడు స్నేహితుడే అయ్యుంటాడు. నా అంచనా కరెక్టేనా? కుత్సిత చేదు నిజాన్ని విప్పి చెప్తుందని అనుకోకపోవటంతో అతడు విభ్రాంతుడై అప్రయత్నంగా కరెక్టే అన్నాడు. ఆ రోజు మీతో రసికప్రియ అనడం వల్ల తప్పు చేశానేమో, ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది కదా అని అడ్వాంటేజ్గా తీసుకుని లేకిగా ప్రవర్తించానేమో అని మూడు రోజులు బాధపడ్డాను. మీ మనసు దెబ్బతిన్నా మళ్లీ ఇలా ఫోన్ చేసి వివరణ ఇవ్వటం ద్వారా నాకున్న గిల్టీ కాన్షియస్నెస్ పోగొట్టారు. Thanks. కానీ ఒక్క విషయం నన్ను ఒప్పుకోనివ్వండి. నా స్నేహితుడు అలా మాట అందివ్వకపోయినా ఇంకో నాలుగైదు సార్లు మీరు ఫోన్ చేసి ఉంటే నేనే సంభాషణని ఆ కోణంలోకి తీసుకువెళ్లేవాణ్ణి. అది చెప్పటానికి సిగ్గుపడుతున్నాను. కానీ let me be Frank అని సీరియస్గా అన్నాడు. ఆమె అంది, అబ్బాయికి అమ్మాయికి మధ్య స్నేహంలో ఈ ప్రసక్తి అంటే ఎవరు ఏం ఆశించి స్నేహం చేస్తున్నారు అనేది ఎప్పుడూ ఒకప్పుడు వచ్చి తీరుతుంది. మరీ పద్దెనిమిదేళ్ల అడాల్సెంట్ కుర్రవాళ్ల స్నేహం ఉద్వేగం, ఉత్సాహం, ఆతృత, ఆవేశం, సెంటిమెంట్లతో నిండుంటుంది. కాబట్టి వాళ్ళ సంగతి వదిలేయండి. మన మధ్య ఈ టాపిక్ ఇంత తొందరగా వచ్చేయటం నాకు సంతోషంగా ఉంది. లేకపోతే మాటి మాటికి ఫోన్ చేస్తున్న ఈ అమ్మాయి ఎలాంటిదో ఓ విసురు విసిరి చూద్దాం అన్న లేఖితనం మీ మాటల్లో ఎప్పుడో ఒకప్పుడు కనబడి ఉండేది. అది మీ మనసులో లేకపోయి ఉండొచ్చు, అది వేరే సంగతి. మీలో ఆ లేఖితనం కనపడేసరికి అరే మన స్నేహం కోసం ఎన్నుకున్నతడు ఇలాంటివాడా అన్న దురభిప్రాయం నాలో కలిగి ఉండేది. చూసారా ఎంత పెద్ద కమ్యూనికేషన్ గ్యాప్ని మనం కొద్దిలో తప్పించుకున్నామో.
ఆమె వాదానికి అతడు ముగ్ధుడై, నాకు మిమ్మల్ని చూడాలని ఉంది అని చప్పున అన్నాడు. ఆ కంఠంలో సిన్సియారిటీని ఆమె గుర్తించి, తప్పకుండా కలుసుకుందాం అంది. కానీ కొంతకాలం పోనివ్వండి, ఒకరినొకరు నిజమైన స్నేహితుల్లా అర్థం చేసుకున్నాక అప్పుడు కలుసుకుందాం. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఏదో చౌకబారు ఇంగ్లీష్ కథలోలా ఓ వారం రోజులు ఫోన్ చేసి చివర్లో మీ దగ్గరకొచ్చి, ఆహా ఇన్నాళ్ళు నీ కళ్ల ముందు తిరుగుతూ ఫోన్ చేసినా నువ్వు పట్టుకోలేకపోయావు చూశావా అనను, సరేనా? అతడేదో అనబోతుంటే డోర్ చప్పుడైంది. జేమ్స్ లోపలికి వస్తూ రేవంత్ ఫోన్ పట్టుకున్న భంగిమ గుర్తించి, ఆ అమ్మాయేనా అని అడిగాడు. రేవంత్ తలూపటంతో దాదాపు లాక్కుంటున్నట్లు అతడు చేతిలోంచి ఫోన్ తీసుకుని, హలో బాగున్నావా అని అడిగాడు. అతడు ఏకవచనంతో సంబోధించటం వినగానే రేవంత్ ఉలిక్కిపడి రిసీవర్ తిరిగి లాక్కుపోయాడు. కాని అతడివ్వలేదు. నాకు తెలుసు ఈ అమ్మాయి మళ్ళీ ఫోన్ చేస్తుందని అన్నట్టు నవ్వాడు. బాగున్నాను, మీరు? అట్నుంచి వినపడింది. ఆ కంఠంలో రిటార్ట్ లేదు. ఎందుకీ టెలిఫోన్ భాగోతం, వచ్చి కలుసుకోవచ్చుగా కొద్దిగా కవ్వింపుగా అన్నాడు. మీరు కలుసుకోదగినంత గొప్పవాళ్ళు కాదో తెలియాలిగా. జేమ్స్ దెబ్బతిని, అయితే ఎందుకిలా ఫోన్ చేసి టైం వేస్ట్ చేసుకోవటం అన్నాడు. స్నేహం చేద్దామని అంది. చూడమ్మాయ్, నేను పది సంవత్సరాల నుంచి కార్టూన్లు వేస్తున్నాను. పత్రికల్లో ఎన్నోసార్లు నా పేరు పడింది. అమ్మాయిలు ఉత్తరాలు రాసి మీతో పెన్ ఫ్రెండ్షిప్ చెయ్యాలని ఉందండి అంటారు. బైదిబై, నువ్వేం చదువుకున్నావు? టెన్త్ ఫెయిల్డ్, నవ్వు దాచిపెట్టిన ధ్వని. నీ హాబీస్? స్టాంప్ కలెక్షన్, సినిమాలు చూడటం. నీ ఫేవరెట్ యాక్టర్? చెప్పింది. ఇంకా నేను చెప్తాను విను. మా రేవంత్ ఎంబీఏ ఫస్ట్ ర్యాంక్, వాడు చదరంగం ఛాంపియన్. స్టాంప్ కలెక్షన్లు, ఫేవరెట్ యాక్టర్ల ఫోటోలు దాచిపెట్టుకోవడం లాంటి చిన్నపిల్లల అభిరుచుల్ని వాడు దాటి పదిహేను సంవత్సరాలైంది. వాడేమన్నా తోచక పుస్తకాలు చదివాడంటే అవి ఆసిమోవ్ ఆర్డర్ క్లాక్ స్థాయికి తక్కువ ఉండవు. అలాంటి వాడితో నువ్వు ఎందుకు స్నేహం చేయటం? ఒక నెల తరువాత కలుసుకున్నా మీరే ప్లేస్లో మాట్లాడుకుంటారు? ఏ అనుభూతికి ఇద్దరూ ఒకేలా వైబ్రేట్ అవుతారు? నిజమేనండి, మరెలా? అమాయకంగా అడిగింది. అందుకనే వెంటనే నువ్వు మా ఆఫీస్కొచ్చేయ్, కబుర్లు చెప్పుకోవచ్చు. అప్పుడు మాత్రం మా సంభాషణ ఏ ప్లేస్లో జరుగుతుంది? ఆయన మాట్లాడే విషయాలు నాకు తెలియవుగా. కనీసం నువ్వెలా ఉన్నావో తెలుస్తుంది. పచ్చిగా మాట్లాడుతున్నానని ఏమనుకోకు. కళాకారుడికి ఇన్స్పిరేషన్ ఇచ్చేది అందమైన స్త్రీ ఒక్కతే. కనీసం మీకు ఆ అందమనే క్వాలిఫికేషన్ అయినా ఉంటే మీ పరిచయం స్నేహంలోకి మారే వీలుంటుంది.
That's all for today. ఆ అమ్మాయిని కలుస్తాడా? ఆ తరువాత వాళ్ళిద్దరి లైఫ్ ఎలాంటి మలుపు తిరగబోతుందో ఇవన్నీ తెలుసుకోవాలి అంటే వెన్నెల్లో ఆడపిల్ల నెక్స్ట్ పార్ట్ వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్లో తప్పకుండా నాకు తెలియజేయండి. అంతేకాకుండా Aakarsha Entertainments సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు ఒకవేళ ఇలాంటి ఇంట్రెస్టింగ్ నవల్స్ ఏవైనా చదవాలి అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా అవి నేను మీకు చదివి వినిపిస్తాను. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.